అందరికీ షలోం. ప్రత్యేకమైన మెకోరోత్ కార్యక్రమానికి స్వాగతం. నేను ఆఫ్రికాలోని ఒక పవిత్రమైన పర్వతముపై ఉన్నాను. లెంబా గోత్రానికి చెందిన ప్రదేశంలో ఉన్నాను. వారిది కూడా ఒక యూదు గోత్రము. ఈరోజు వారి పవిత్ర పర్వతం నుండి మెకోరోత్ను బోధించే గౌరవాన్ని నాకు ఇచ్చారు. ఈ ప్రత్యేకమైన మెకోరోత్ త్వరలో నెలకొల్పబోయే మన యూదు ప్రజల ప్రార్థనా మందిరపు స్థలము నుండి మీ కొరకు. సంఖ్యాకాండము మనం ముగిస్తున్నాము. ఈ వారం తోరా భాగంలో ఇజ్రాయేలు మిద్యానుతో యుద్ధానికి సిద్ధపడుతోంది. మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితుల మాదిరి ఇది ఒక పవిత్ర యుద్ధం. సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము మరియు బ్రిత్ హఖాదాషాలో రావ్ షావుల్ గారి మాటలకు గల ముఖ్యమైన సంబంధాన్ని నేర్చుకోబోతున్నాము. గమనించండి, పాషా ప్రారంభంలో ఇశ్రాయేలు యుద్ధానికి వెళ్తున్నప్పుడు దేవుడు మోషేకు ఒక వెయ్యి మందిని తీసుకోమని ఆజ్ఞాపించాడు. ప్రతి గోత్రము నుండి ఒక వెయ్యి మంది. సంఖ్యలపై దృష్టి పెట్టండి. ఇది ఒక ముఖ్యమైన సంఖ్య. పన్నెండు గోత్రాలు ఉన్నాయి. అంటే మోషే పన్నెండు వేలు మందిని మిద్యానుతో యుద్ధానికి తీసుకెళ్తున్నాడు. ఈ యుద్ధంలో తోరా మనకు బోధిస్తున్నట్లుగా ఒక్కరు కూడా గాయపడలేదని మనకు తెలుసు. ఇది కూడా గమనించడం చాలా ముఖ్యం. మీరు ఈ వాస్తవాలన్నింటిపై శ్రద్ధ వహించాలని నేను కోరుకుంటున్నాను. తరువాత సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయంలో ఆయన మోషేతో చాలా ముఖ్యమైన విషయం చెబుతాడు.
మనుష్యులలోనూ సమస్త విధముల జంతువులలోనూ ఏబదింటికి ఒకటి చొప్పున ఇశ్రాయేలీయులు సగములో నుండి తీసుకొని అదోనైకు శేషముగా ప్రతిష్ఠించుము. ఇక్కడ ఒక ముఖ్యమైన సూత్రం ఉంది. ప్రతి యాభైకి ఒకటి అనే సంఖ్య ఎందుకు అంత ముఖ్యమైనది? యెషువాను తెలుసుకున్న ఒక ఆర్థడాక్స్ రబ్బీ రబ్బీ లిక్టెన్స్టైన్ ప్రకటన గ్రంథంపై తన వ్యాఖ్యానంలో యాభైకి ఒకటి అనే సంఖ్య తెరుమా అనే పదానికి సంఖ్య అని వివరించాడు. ఈరోజు మీ కొరకు ఒక క్రొత్త హీబ్రూ పదం ఇదే, తెరుమా. తెరుమా అనేది రామ్ అనే పదం నుండి వచ్చింది, అంటే హెచ్చించడం. అతను ప్రకటన గ్రంథాన్ని రోమీయులకు వ్రాసిన పత్రికతో అనుసంధానించాడు. రోమా పదకొండు పదహారులో కెరుమా అంటే ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే అని షావై చెప్పారు. తోరా నేపథ్యంలో దీని అర్థం ఏమిటి? ప్రతి యాభైకి ఒకటిగా ఉన్న టెరుమా పవిత్రంగా ఉంటే ఇశ్రాయేలు సర్వసమాజము దాని ప్రయోజనం పొందుతారు. చూడండి, అరణ్యంలో ఆరు లక్షల మంది ఇశ్రాయేలీయులు ఉన్నారు. వారిలో పన్నెండు వేల మంది మిద్యానుపై యుద్ధానికి వెళ్లారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే మీరు పన్నెండు వేలుని ఆరు లక్షలతో భాగిస్తే మీకు ఖచ్చితంగా రెండు శాతం వస్తుంది. గుర్తుంచుకోండి, నేడు మన పిలుపు ఇదే. ప్రపంచానికి యోగ్యత ఎలా వస్తుంది? యోగ్యత తెరుమా ద్వారా ప్రపంచానికి వస్తుంది. తెరుమాకు మరో పదం శేషము. ఇటీవల నేను చైనా, కొరియా నుండి వచ్చిన మన సోదరులను మరియు ఆఫ్రికాలోని సోదరులను కలిశాను. అక్కడ చాలా దుర్మార్గము మరియు భక్తిహీనత ఉంది. నేను మీకు ఒక విషయం చెబుతాను. మీరు ఈ తెరుమాలో భాగమైతే, శేషములో భాగమైతే, మీరు అవిశ్వాసులకు కూడా యోగ్యతను తెచ్చిన వారవుతారు. అదే క్లాల్ ఇజ్రాయెల్ యొక్క మార్గం మరియు విధి. పవిత్రమైన శేషము వారి చుట్టూ ఉన్న అపవిత్రులకు కూడా యోగ్యతను తెస్తుంది. శేషముగా ఉండండి. దేవుడు మనకు బోధిస్తున్న ఈ అద్భుతమైన ప్రణాళికలో భాగం అవ్వండి. మిమ్మల్ని మీరు పవిత్రపరచుకోండి. ఇది మీ కుటుంబానికి కూడా వర్తిస్తుంది. మీ కుటుంబంలో అపవిత్రులు మరియు భక్తిహీనులు ఉన్నప్పటికీ మీరు వారి మధ్య శేషముగా ఉండండి. మీ చుట్టూ ఉన్న వారందరికీ యోగ్యతను తెచ్చే ఈ రెండు శాతం మీరే. పవిత్ర పర్వతం నుండి మెకోరోత్లో ఎంత అందమైన పాఠము మనకు ఇది. మీరు ఈ గొప్ప శేషముగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. షలోం.